కామారెడ్డి జిల్లా పిట్లం మండలం రాంపూర్ షిరిడి సాయి ద్వారకమై కమలామయి ఆశ్రమం 18వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వేలాది కొలది భక్తులు హాజరై భక్తి శ్రద్ధలతో స్వామినాథులకు పూజలు చేసుకొని భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. మధ్యాహ్నం ఆరతి ముగించిన తర్వాత ఆడపడుచులు భక్తి శ్రద్ధలతో బాబాకి ఓడి బియ్యం సమర్పించుకొని బాబా కృప పాత్రులయ్యారు. తదనంతరం సాయి సేవా సమితి వారి ఏర్పాటు చేసిన తీర్థప్రసాదాలను మరియు మహా అన్నప్రసాదం స్వీకరించారు.
భజన, పరమాత్మని ప్రార్థన, ఇతరుల కొరకు కాదు, తన కొరకు తాను, తన జన్మ సార్థకం కావాలి. ఎన్ని జన్మల పుణ్యఫలము, మనం ఇంత చక్కటి జన్మలో ఉన్నాం, ఇంత స్థాయిలో ఉన్నాం. ఇంకా కొన్ని ప్రాణులను చూస్తుంటే రకరకాలుగా ఉన్నాయి. మరి మనకింత గొప్పనైనటువంటి భాగ్యం ఇచ్చినటువంటి పరమాత్మనికి మాధవానంద స్వామి చెప్తాడు, కోటి జన్మల పుణ్యాల మూటనే ఈ మానవ జన్మం అంటే.
తర్వాత ఇంట్లోకి వెళ్ళి పోయిన తర్వాత మళ్ళీ ఏమైతామో, ఎక్కడైతామో, వాళ్ళకన్నా మన తాతలు ఈతలు పోయింది వాళ్ళకన్నా గుర్తుందా? మన అయ్యలు పోయింది గుర్తుందా? ఏ టైంలో ఏమైంది ఎవరికి తెలియదు. ఉన్నంత కాలంలోనే ఆ పరమాత్మ యొక్క సేవ, నామము, భక్తి. భక్తి ఉండాలా, మానవ జన్మకు భక్తి ఉండాలా. ఒకవేళ భక్తి లేకపోతే పరిమళం లేని పుష్పం ఎట్లయితే పనికిరాదో భక్తి లేని జీవితం అంతే వ్యర్థం పోతుంది. చూడండి, ఇంత ఇంత పెద్ద పుష్పాలు ఉంటాయి, దాంట్లో పరిమళం లేదు, వాసన లేకపోతే ఎవరైనా తీసుకొచ్చి దేవునికి పెడతారు? అవి చిన్న మల్లెపూలు పరిమళం ఉంటాయి, వాటి కొరకు వెతికి వెతికి తీసుకొస్తారు. అట్లనే భక్తి అనేటటువంటి పరిమళం మానవ జన్మలో ఉండాలా, అది లేకపోతే అంత వ్యర్థమే. భక్తి లేని ఈ జన్మం ఉండి కూడా ఇది వ్యర్థం. భక్తి అనేది ఉండాలి పరమాత్మను ఏ విధంగానో ఒక విధంగా, ఏదైనా ఒక నామం కావచ్చు, ఏదైనా ఒక రూపం కావచ్చు, ఏదైనా ఒక సేవ కావచ్చు, అట్లా చేయాలి. కానీ భక్తి ఉండాలి, ప్రతి విషయంలో భక్తి ఉండాలి. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ
జై.